అందరికీ శరణార్థి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా. Welcome back to our channel 3staroggukathalu. So ఈరోజు మన ఛానల్ అప్లోడ్ చేసే వీడియో ఏంటంటే బీరప్పస్వామి పండుగ గురించి. సో మనకు ఎండాకాలం వచ్చిందంటే ఎక్కడ చూసినా బీరప్పస్వామి పండుగలు జరుగుతాయి. సో ఇక్కడ నుంచి మన ఛానల్లో వచ్చే వీడియోలన్నీ బీరప్పస్వామి పండుగ గురించి. సో వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేరు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన కొంచెం సపోర్ట్లో ఉంటుంది. Please do subscribe my channel, our channel.
ఇట్లా వెనక ఉందా?